మాట్లాడకమ్మా. ఓకే, రెడీది. ఈరోజు ఉజ్వల గ్యాస్ బండ్లు అనేది గతంలో మేము ఒక 60 వరకు గ్యాస్ బండ్లు ఇడిపించడం జరిగింది. రావికమతం మండలం సంబంధించి అట్టి చివరైన గ్రామం రాయపాడు గ్రామం. ఈ రాయపాడు గ్రామం నుంచి కొత్తకోట వెళ్ళాలంటే సుమారుగా 19 కిలోమీటర్ల దూరం ఒక పక్క నడిచి బళ్ళు మీద వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. గ్యాస్ బండ రాకపోవడం వల్ల అనేక గ్యాస్ బండ్లు ఇడిపించుకోలేని పరిస్థితి ఉంది. వెంటనే ఈ గ్రామానికి కూడా గ్యాస్ బండ రావాలని, ఇదే కాదు రాయపాడే కాదు, ఈ పక్కన ఉన్నటువంటి మన రొచ్చుపనుకు, తాటిపర్తితో పాటు జోగంపేట గ్రామాలకు కూడా అనేక గ్యాస్ బండ్లు ఉన్నాయి. గ్యాస్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. గ్యాస్కి ఆడికి వెళ్ళి ప్రైవేట్లో కొనుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే గ్యాస్ బండ అక్కడ వచ్చి నెలకి 3 సార్లు 4 సార్లు ఒక ఏదో వారం పాటు వస్తే గ్యాస్ సరఫరా అవుతుంది, అన్నిటికీ ఉపయోగం ఉంటుంది. ఒక పక్క పొగ నుంచి క్యాన్సర్ అనేటి జబ్బులు వస్తాయని ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. మరోవైపు గ్యాస్ బండ్ల ఉజ్వల గ్యాస్ బండ్ తీసుకొచ్చి ఇప్పుడు వచ్చి సంవత్సరం అయినా సరే ఈ గ్రామాల్లో బండి రాలేదు. ఈ బండికి రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం, అంతే.